సార్, చిన్న వానకి కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కొట్టుకుపోతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ ప్రాజెక్టు అంటే మేడిపండు, ఆ దేనికి కూడా పనిచేయదు. లక్షల కోట్లు మొత్తం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిరని అయితే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ పలు సందర్భాల్లో చెప్పారు. వాస్తవంగా ఇప్పుడైతే మనం అయితే కాళేశ్వరం ప్రాజెక్టు మీదనే ఉన్నాం. అట్లాంటి అవకాశం ఏమన్నా ఉందంటారా
ఈరోజు గౌరవ కేటీఆర్ గారు మరి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతోటి ఎమ్మెల్సీలతోటి మరి కాళేశ్వరము అలాగే ఇక్కడ రావడం జరిగింది. మనందరం చూస్తున్నాము, ప్రజలందరూ కూడా మరి ఎప్పుడైతే పిల్లర్ కూలిపోయిందో అప్పటి నుంచి కూడా గమనిస్తున్నారు. ఇక్కడ మేడిగడ్డలో పిల్లర్ కుంగిపోవడం అనేది ఇది సహజంగా జరుగుతుంటుంది, టెక్నికల్ ప్రాబ్లంతో జరిగింది. దాన్ని కావాలని చెప్పి మరి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఈ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వము, ఈ మంత్రులు కేసీఆర్ గారిని ఇంత ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ని తెలంగాణలో సాగునీరు తాగునీరు లేని పరిస్థితి ఉన్న సమయంలో మరి ఎంతో ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ కింద దీన్ని మరి కేసీఆర్ గారు తీసుకొచ్చినందుకు వాళ్ళు కావాలని దుష్ప్రచారం చేసి ప్రజలల్లో దీన్ని దుష్ప్రచారంగా తీసుకుపోతున్నారు. కానీ ప్రజలు గమనించారు. ముఖ్యంగా రైతులు, రైతులకు ఏదైతే ఉందో ఈ రోజున ఈ రోజున ఈ బ్యారేజ్ నుండి కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి వెళ్ళి వృధాగా ఎంతైతే వాటర్ పోతున్నదో ప్రజలు గమనించారు, రైతులు గమనిస్తున్నారు. రైతులను కావాలని చెప్పి మరి కేసీఆర్ గారిని బ్లేమ్ చేయడానికి వారు కావాలని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము బ్లేమ్ చేస్తుందనేది రైతులు గుర్తుపట్టారు. రైతులకు ఈ రోజున ఇంత మంచి వర్షాలున్నా, ఇంత వాటర్ ఇక్కడ ఉన్నా కూడా రైతులకు ఎందుకు పనికి రాకుండా అది సముద్రంలో పోతుందనేది రైతులు గుర్తుపట్టారు. మరి రెండో తారీఖు వరకు వాళ్ళు ఏదైతే పంపింగ్ చేయరో, ఇక్కడ ఏదైతే పంపింగ్ చేసి వాటర్ని డైవర్ట్ చేయాలో అది చేయకపోతే మరి రెండో తారీఖు తర్వాత మరి గౌరవ కేసీఆర్ గారితో పర్మిషన్ తీసుకొని మరి నెక్స్ట్ ప్రణాళిక ఏం చేయాలనేది అందరు కూడా ఎమ్మెల్సీలే అనుకోండి, ఎమ్మెల్యేలే అనుకోండి, కేటీఆర్ గారు కానీ అందరు కలిసి ప్రణాళిక సిద్ధం చేస్తారు.
సార్? అంటే గతంలో చూసుకున్నట్టయితే కాంగ్రెస్ సంబంధించిన ప్రాజెక్టులు ఒక్కటి కూడా, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ఒక్క ప్రాజెక్టు కూడా ఇప్పటి వరకు చెక్కు చెదరలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు అంటే పదేళ్ళలోనే మొత్తం కూలిపోయే పరిస్థితి ఏర్పడిందని అయితే బీఆర్ఎస్ నేతలు కానీ మంత్రులు కానీ చెప్తున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
కావాలని కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అనుకోండి, ఎవరే కానీ ఇంత పెద్ద ప్రాజెక్ట్ని, ఇంత ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ని లక్షలాది ఎకరాలకి మరి సాగునీరు ఇచ్చే ప్రాజెక్ట్ కాబట్టి ఇది ప్రపంచమే, దేశమే మరి ప్రాజెక్ట్ గురించి చర్చించుకుంటుంది. కాబట్టి ఈ ప్రాజెక్టు ఫెయిల్ అయిందని చెప్పి ప్రజల్లో తీసుకుపోవాలి, రైతులలో తీసుకుపోవాలి, కేసీఆర్ గారిని బ్లేమ్ చేయాలని చెప్పి వాళ్ళు కంకణం కట్టుకున్నారు. కాబట్టి అలాంటివన్నీ ఏం జరగవు. మరి ప్రజలు చూస్తున్నారు, రాబోయే రోజులలో ప్రజలు ఇంకా చూసేది బాగుంటుంది. కాబట్టి ఇది ముమ్మాటికి బ్లేమ్ చేయడానికి, కేసీఆర్ గారిని బ్లేమ్ చేయడానికి చేస్తున్నదని చెప్పి ప్రజలు గమనించారు.
సార్, రివర్స్ పంపింగ్ అనేది టెక్నికల్గా వర్కౌట్ కాదు, ఇది కేవలం కేసీఆర్ అంటే మూటాల కోసమే చేసిండని అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటున్నాడు. ఎట్లా చూడొచ్చు అంటారు?
దీని ఏంటంటే చెప్పుకోవడానికి ఎవరైనా చెప్పుకోవచ్చు, కానీ ప్రాజెక్ట్ ఏంది, ప్రాజెక్ట్ సక్సెస్ ఏముంటుంది, ప్రాజెక్టు ఒకసారి మరమ్మతులు చేసి అప్పుడు ప్రజల్లోకి తీసుకపోతే, రైతుల్లోకి తీసుకపోతే అది ఏమవుతుంది అనేది ప్రజలకు తెలుస్తుంది, అందరికీ తెలుస్తుంది. బ్లేమ్ చేయాలనే ఉద్దేశం ఉంటే మీరు ఏది చెప్పినా కూడా ప్రజలు నమ్మరు. వచ్చే రోజులలో ప్రజలు మరి తగిన గుణపాఠం కూడా చెప్తారని చెప్పి నేను తెలియదు.
రానున్న రోజుల్లో మీ కార్యాచరణ ఏంది అసలు?
రెండవ తారీఖు వరకు మరి ఏదైతే ప్రాజెక్ట్ ఉందో వాటర్ డైవర్ట్ చేయాల్సి వస్తుంది, చేయమని చెప్పి గౌరవ కేటీఆర్ గారు కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. అట్లా చేయకపోతే ఆగస్టు రెండు తర్వాత మరి కేసీఆర్ గారితో దీని గురించి చర్చించిన తర్వాత మరి నెక్స్ట్ ప్రణాళిక ఏం చేస్తారనేది డిసైడ్ చేయాలి.